సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడిన శ్రీతేజ్ను సినీ నటుడు అల్లు అర్జున్ పరామర్శించనున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ను నటుడు అల్లు అర్జున్ కిమ్స్ ఆసుపత్రిలో పరామర్శించనున్నారు. మరి కొద్దిసేపట్లో అల్లు అర్జున్ కిమ్స్ ఆసుపత్రికి తరలిరానున్నారు. అయితే ముందు జాగ్రత్తగా పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే ఇటీవలే పోలీసులు ఆయన కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించడానికి వస్తానని చెప్పిన సమయంలో రామ్ గోపాల్పేట్ పోలీసులు కొన్ని షరతులు విధించారు. అయితే హంగామా చేయకుండా సాధారణంగా వచ్చి పరామర్శించి వెళ్ళిపోవాలని పోలీసులు పేర్కొన్న పరిస్థితి. అయితే ఈ కారణంగా అంటే అల్లు అర్జున్ వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున అభిమానులు కావచ్చు, సినీ వీళ్ళంతా కూడా ఇక్కడ ఆసుపత్రి వద్దకు రావడంతో పెద్ద ఎత్తున అంటే గందరగోళ పరిస్థితి నెలకొనే అవకాశం ఉండడంతో పోలీసులు అయితే కొన్ని షరతులు విధించారు. అయితే ఈ మేరకు అల్లు అర్జున్ మరి కాసేపట్లో కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించనున్నారు. అయితే ఇటీవలే అయితే ఈ నెల 3వ తేదీన అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయడంతో ఈ ప్రక్రియ అంతా కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం అయితే మరి కాసేపట్లో అల్లు అర్జున్ కిమ్స్ ఆసుపత్రికి రానున్నారు. మనం చూడొచ్చు దృశ్యాల్లో స్పష్టంగా భద్రత, పోలీస్ భద్రత ఏ విధంగా ఉంది, ఎలా ఉంది. ఆసుపత్రి వద్ద కూడా ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే వారి గుర్తింపు కార్డులు అన్నీ పరిశీలించిన తర్వాతే ఎవరి కోసం వచ్చారు, ఎందుకు వచ్చారు, ఆసుపత్రి సిబ్బంది అనే విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలుసుకున్న తర్వాతే లోనికి అనుమతిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధాన గేటు, కిమ్స్ ఆసుపత్రి ప్రధాన గేటు వద్ద అయితే పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో అల్లు అర్జున్ కిమ్స్ ఆసుపత్రి వద్దకు రానున్నారు. అయితే సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడిన శ్రీతేజ్ను ఆయన పరామర్శించనున్నారు. మరి కాసేపట్లో ఇందుకు సంబంధించి అయితే పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆసుపత్రి సిబ్బంది కూడా ఇక్కడ అల్లు అర్జున్ వస్తున్న సందర్భంగా పూర్తిగా ఏ విధంగా అంటే భద్రతా చర్యలన్నీ కూడా చేపట్టారు. ప్రతి ఒక్కరిని కూడా తనిఖీ చేసిన తర్వాతే లోనికి అనుమతిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది కిమ్స్ ఆసుపత్రి వద్ద తాజా పరిస్థితి. Over to you.